ఇంకొక పేద కుటుంబం అనంట. వాళ్ళ నాన్న డబ్బులు సంపాదించడానికి కత్తలు కొట్టుకొనికెళ్ళేవారంట. ఒకరోజు కొన్ని బియ్యం అంటే వాళ్ళ పిల్లలు వాళ్ళమ్మ బయటకు వచ్చాని రొట్టెలు తింటున్నారంట. ఆ రొట్టెలు కాకొచ్చి పట్టుకుపోయాయంట. అమ్మ బాధపడి తినేది పిల్లలకి పెట్టుకునేది లేదు, మళ్ళీ తినేది లేదు అని ఏదైనా పుల్లి కొడితే బాధపడితే పుల్లి కొడితే ఏమైనా పుల్లి వస్తే ఇచ్చేద్దామని కోపంగా చెప్పిందంట. అప్పుడు ఇంక పుల్లి అలాగే నడుతూ ఉంటే లోపలికి వచ్చేసిందంట. కారపు తెస్తున్నారు పది, లేకపోతే నాకు ఇంక పెళ్ళి ఇచ్చేద్దాం లేదంట, నాకు డబ్బులు వేసానా అని చెప్పిందంట. అప్పుడు నేనెవరు అలాగానే అన్నాను, నేను ఎవరు మోవే అన్నంత. ఇస్తావా మళ్ళీ డబ్బులు వేసానా అని చెప్పిందంట. ఏమోనమ్మా, నా దగ్గర ఆసుపత్రి తీసుకెళ్ళి డబ్బులు ఏమీ లేవమ్మా, ఇదిగో ఈ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళిపో అని ఆ చిన్న పిల్లని ఇచ్చేసానంట. అప్పుడు అప్పుడు అప్ప ఆ చిన్న పిల్లకి భయం పోయిందంట. అక్కల కమ్మలకాయలు ఉన్నాయంట. అప్పుడు ఆ చెట్టు నిండా కమ్మలకాయలు ఉన్నాయంట. అవన్నీ ఏరబడి అన్నాయంట. అప్పుడు అప్పుడు నీకు ఆకలి అవుతున్నావు కదా, వెళ్ళి కొన్ని కొన్ని కమ్మలకాయ తినని చెప్పిందంట. అప్పుడు గబ్బ గబ్బ అది నడిచెళ్ళి చెత్తలే చెక్కే గబ్బ గబ్బ అది నడిచెళ్ళి చెత్త ఎక్కేసి ఏదో మూడు పళ్ళు కోసుకొని తిన్నదంట. అప్పుడు నడుతుంటే పైనాపిల్స్ కాయలు ఏదో 10 కనిపోతున్నాయంట. అప్పుడు నీకు ఆకలి అవుతున్నాను ఒకరా చెత్త ఎక్కి తిను మూడు పళ్ళు అని చెప్పిందంట. అది గబ్బ గబ్బ వెళ్ళి చెత్త ఎక్కేసి ఏదో మూడు పళ్ళు కోసుకొని తిన్నదంట. వచ్చేసరికి పెద్ద భవనం అంట. అప్పుడు అందులో మంచాలు సోఫాలు ఉన్నాయంట. వండుకొని తీసుకెళ్తే అందులో సామాన్లు ఉన్నాయంట. నీకు మన ఎదుర్కొండు నువ్వు తినేసి పడుకో అని చెప్పిందంట. అది మూడు పళ్ళు తిని అది రూమ్లోకి వెళ్ళినంట. మంచాలు ఉన్నాయంట. పడుకోవాలనుకుంటే దానికి భయం వేస్తానంట. పుల్లి నాకు పుల్లి నన్ను తినేద్దా, నా పుల్లి నన్ను తినేద్దా అని. ఇంక కాళ్ళు గచ్చలు అనిపిస్తున్నాయంట. ఎవరివి అని చెప్పిందంట. నేను తెలీదా అని చెప్పిందంట. నేను తెలీదు అని చెప్పిందంట.
నేనే పులినే అని అంటే నేను పులితే వచ్చాను కదా అని ఎత్తుకుంటానంట. అప్పుడు నేనే పులినే అంటే నువ్వేంటి పుల్లి పుల్లి ఆ అంటికరా అని చెప్పిందంట. నేనే పులిని. ఒకసారి స్వామీజీ ప్రార్థన చేసుకుంటామంటే నేను ఇప్పుడు రాదు భయపెట్టాను, అయినేమో ఇప్పుడు చూడలేదు, మళ్ళీ భయపెట్టాను, అప్పుడు చూడకన్నా పారువే అని చెప్పిందంట, చెప్పారంట. అప్పుడు నువ్వే పులి మాత అని అక్కడికి వెళ్ళిందంట. నేను నన్ను పెళ్ళి తీసుకుంటావా అని అబ్బాయి అడిగాడంట. నేను చేసుకుంటాను అని చెప్పిందంట. గబ్బా గబ్బా వాళ్ళు అమ్మవారి దగ్గర పెళ్లి చేసుకున్నారంట. మళ్ళీ దండం పెట్టుకొని వెళ్ళాలి కదా, గబ్బ గబ్బ మూడు పళ్ళు కోసుకొని గుడికి వెళ్ళడానికి వెళ్ళే రెడీ అయిపోయిందంట. తర్వాత అలాగా అలాగా పళ్ళు తేలుతూ ఉంటే గురికి వచ్చేసాయంట. గురువారు పుల్లన్నీ బేపద్ది గురు మూసేళ్ళపోయారంట. అప్పుడు ఆపి 3 రోజు పెళ్ళి 3 రోజులు దండం పెట్టుకుంటే వాళ్ళ అమ్మ తల్లి అయ్యి ఏంటి అయ్యి కరియాలు ఇచ్చిందంట. వాళ్ళ తల్లికి పెట్టారంట. తర్వాత వెళ్ళగానే మెల్లగా ఏంట్రా అరే మేము అమ్మవారి ఇంటికి వెళ్తామా అని చెప్పిందంట. వెళ్తామే అన్ని మూడు పళ్ళు అన్ని మూతలే పెట్టేసి కట్టేసి రెడీగా ఉంచుకుని వెళ్ళారంట. అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయి తీసుకున్నారంట.